america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంతో ట్రేడ్ డీల్ మళ్ళీ ఫైనలైజ్ చేసినట్టుగా ప్రకటించారు. భారత్ ఎక్స్పోర్ట్ల మీద america విధిస్తున్న టారిఫ్లను 25% నుంచి 18%కి తగ్గిస్తున్నాను అని చెప్పి అన్నారు. అయితే కొన్ని సోర్సెస్ ప్రకారం చూస్తే మొత్తం 50% టారిఫ్ ఉంటే అది 18%కి తగ్గింది అని కొన్ని సోర్సెస్ ఏమో 25% నుంచి 18%కి తగ్గాయి అని. ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటనేది మాట్లాడుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. మరి మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే ట్రంపాసురుడు తన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఏమని అంటే, Narendra Modi అభ్యర్థన మేరకు ఇప్పుడే ట్రేడ్ డీల్ ఫైనలైజ్ అయ్యింది, యాక్సెప్ట్ చేశాము. భారత ఉత్పత్తులపై టారిఫ్ను, అది కూడా ప్రతీకార టారిఫ్ను 25% నుంచి 18%కి మేము తగ్గిస్తూ ఉన్నాము, ఎఫెక్టివ్ ఇమ్మీడియట్లీ అని రాసుకుంటూ వచ్చాడు. అలాగే భారత్ కూడా america ఉత్పత్తులపై టారిఫ్లు, నాన్ టారిఫ్ బ్యారియర్స్ను క్రమక్రమంగా సున్నాకు తీసుకెళ్తుంది అని చెప్పి రాశాడు. అంతేకాదండి ఓయ్, ఇంకా కొన్ని క్లెయిమ్స్ చేశాడు ట్రంపాసురుడు. అదే చాలా కీలకం మన ఈ వీడియోకి. ఏమన్నాడంటే, భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తుందని, బదులుగా america అండ్ వెనిజులా ఈ రెండు దేశాల నుంచి భారత్ ముందు ముందు ఆయిల్ ఎక్కువగా కొంటుంది అని ట్రంప్ తన సోషల్ మీడియాలో క్లెయిమ్ చేశాడు. భారత్ america నుంచి $500 బిలియన్ పైగా ఎనర్జీ, టెక్, అగ్రికల్చర్, కోల్ ఇలాంటివన్నీ కూడా కొనబోతోంది అని చెప్పి ట్రంప్ రాసుకుంటూ వచ్చాడు. అయితే Narendra Modi గారు తన ట్విట్టర్లో ఇచ్చిన రిప్లై ఏంటంటే, మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ పై టారిఫ్ 18%కి తగ్గడం చాలా సంతోషం, 1.4 బిలియన్ భారతీయుల తరపున ట్రంప్కు thanks. ఇంతే సింపుల్గా Narendra Modi గారి ట్వీట్ ఉంది. ఇప్పుడు మనం విశ్లేషించుకుందాం. ఫస్ట్ పాయింట్, రష్యా నుంచి అసలు ఆయిల్ కొనము, america అండ్ వెనిజులా నుంచి కొంటాము అని మోదీ తనతో చెప్పినట్టు ట్రంప్ క్లెయిమ్ చేస్తున్నాడు. అది నిజమా కాదా? First question. Second question, సరే america నుంచి ఏమేం కొంటుంది ఇండియా అనేది పక్కన పెడితే అందులో అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కూడా ఇండియా కొనడానికి రెడీ అయ్యింది అన్న క్లెయిమ్ కూడా ట్రంప్ చేస్తున్నాడు. అది నిజమా కాదా? ఇది second question. Third important question ఏంటంటే, గత కొన్ని నెలలుగా టారిఫ్ పెంచారు కదా, మరి మన ప్రోడక్ట్స్ america కు వెళ్లకుండా వేరే దేశాలకు ఏమైనా వెళుతున్నాయా? వెళితే ఏ దేశాలకు వెళ్తున్నాయి? ఇప్పుడు సడన్ గా ఈయన టారిఫ్ తగ్గించాడు కాబట్టి మళ్ళీ మన ప్రోడక్ట్స్ america కు వెళతాయా? అలా గనక వెళితే గత కొన్ని నెలలుగా మనం వేరే దేశాలకు పంపిస్తున్నాం కదా, మరి ఆ దేశాలకు ప్రోడక్ట్స్ పంపించమా? ఇలాంటి కాంప్లెక్స్ క్వశ్చన్స్ ఉన్నాయి. దానికి మనం సమాధానాలు ఈ వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పాయింట్ అండి, పోయిన సంవత్సరం అంటే 2025 ట్రంప్ భారత్ మీద టారిఫ్లు విపరీతంగా పెంచాడు. మెయిన్గా రష్యా నుంచి మనం ఆయిల్ కొంటూ ఉన్నాము అని చెప్పి ఎక్స్ట్రాగా 25% పెనాల్టీ కింద వేశాడు. దాంతో భారత్ ఎక్స్పోర్ట్స్, ముఖ్యంగా టెక్స్టైల్స్ కానీ, ష్రింప్స్ కానీ, తెలుగులో చెప్పాలంటే రొయ్యలు, ఇంకా ఫార్మా, ఇంకా కొన్ని వస్తువులు అవన్నీ america కు పంపించడంలో కాస్త ఇబ్బంది పడ్డాయి. ఈ టారిఫ్ తగ్గడం వల్ల ఇప్పుడు భారత్ ఎక్స్పోర్టర్లకు పెద్ద రిలీఫ్ అయితే దొరుకుతుంది. america మార్కెట్లో మళ్ళా పోటీ మెరుగవుతుంది మన ప్రోడక్ట్స్ మీద. రష్యా చమురు కొనడం ఆపడం అనంటే భారత్ ఎనర్జీ సప్లైలో డెఫినెట్గా మార్పు వస్తుంది. ధరలు కొంచెం ఎక్కువ అవ్వచ్చు చమురువి, కానీ ట్రేడ్ డీల్ వల్ల ఎక్స్పోర్ట్ బూస్ట్ దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది అనేది ఒక అంచనా. ఇది ట్రంప్కి రష్యా ఉక్రెయిన్ యుద్ధం మీద ఒత్తిడి తగ్గించే అవకాశం ఇస్తుంది. అంటే రష్యా యొక్క ఆయిల్ డిమాండ్ భారతదేశంలో తగ్గితే ట్రంప్ ఒక ఎడ్జ్ తీసుకుంటాడు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి. ఇది పైపైన మనం నమ్మాల్సింది, లోతులు ఇంకా చాలా ఉన్నాయి. భారత్ ఈ మధ్య యూరోపియన్ యూనియన్తో FTA చేసుకుంది, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఇప్పుడు యుఎస్తో ఈ డీల్ వల్ల, అంటే టారిఫ్లు తగ్గడం వల్ల ట్రేడ్ డైవర్సిఫికేషన్ అనేది బాగా జరుగుతుంది. మొత్తంగా అండి, అవ్వా కావాలి బువ్వా కావాలి అని చెప్పి అనుకుంటే, అవ్వా అంటే america, బువ్వా అంటే EU అనుకుంటే, america కు ఈయూకు రెండింటికి కూడా మనం మన ప్రోడక్ట్స్ పంపించాలి. ఎవరితో కూడా కంప్లీట్గా మనం డోర్స్ క్లోజ్ చేసుకోకూడదు. భవిష్యత్తు ఎలా ఉంటుందనేది మనం చెప్పలేం కాబట్టి మొత్తం మీద america కు భారతదేశానికి విన్ విన్ సిచ్యువేషన్ లాగా కనిపిస్తుంది. అయితే ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేవి మనకు అందుబాటులో లేవు. ఇది లేటెస్ట్ గా కొన్ని గంటల క్రితం ట్రంపాసురుడు పెట్టినటువంటి ట్వీట్, మోదీ గారి ట్వీట్ వల్ల మనకు తెలిసినటువంటి విషయాలు. దీని అమలు అసలు ఏం జరుగుతుంది అనేది ఇంకా కన్ఫర్మ్ కావాలి. భారత ఎక్స్పోర్టర్స్ అలాగే స్టాక్ మార్కెట్లలో కూడా ఈ వార్త ఒక పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఇస్తుంది. అయితే రష్యా నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తాము అని భారత్ అధికారికంగా అనౌన్స్ చేసిందా అంటే నో, అధికారికంగా భారతదేశం ఇప్పటి వరకు అనౌన్స్ చేయలేదండి. భారత ప్రభుత్వం లేకపోతే ప్రధానమంత్రి Narendra Modi గారు కానీ ట్విట్టర్లో కానీ ఎక్కడ కూడా రష్యా ఆయిల్ పూర్తిగా ఆపేస్తాం అని అఫీషియల్గా ఎక్కడ కూడా ఇంతవరకు ప్రకటించలేదు. ట్రంప్ మాత్రమే తాను తన ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్లో క్లెయిమ్ చేశాడు, Modi agreed to stop buying Russian oil అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. మోడీ ఒప్పుకున్నాడు రష్యా ఆయిల్ కొనడం ఆపేస్తానని అని చెప్పి రాశాడు. మోదీ గారు ఎక్కడ అధికారికంగా ప్రకటించలా. ట్రంప్ అబద్ధాలు చెప్పడంలో తోపు. పైగా ఆయన ఒక్కడు క్లెయిమ్ చేయడం కాదు కదా, మోదీ గారు లేదు భారత ప్రభుత్వానికి చెందినటువంటి సీనియర్ అధికారులు కానీ వాళ్ళు చెప్పాలి కదా. వాళ్ళు ఇంతవరకు ఎక్కడా చెప్పాలా రష్యా ఆయిల్ కొనడం ఆపేస్తాము అని చెప్పి. ట్రంప్ అత్యుత్సాహంతో ఎగిరెగిరి పడుతూ ఆయన క్లెయిమ్ చేస్తున్నాడు. మోదీ గారి నుంచి కానీ లేదు భారత ప్రభుత్వ ఉన్నతాధికారుల నుంచి కానీ వచ్చేంతవరకు మనం ఆ విషయాన్ని నమ్మకూడదు. ఏం నమ్మకూడదు? రష్యా నుంచి ఆయిల్ కొనడం భారత్ కంప్లీట్గా ఆపేస్తుంది అన్న నిర్ణయం భారత్ తీసుకుంది అన్న విషయం మనం నమ్మకూడదు అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చేంత వరకు. మోదీ గారు ఎంతవరకు రాశారు ట్విట్టర్లో కొన్ని గంటల క్రితం అంటే, just made in India products pi tariff 18%కి తగ్గడం సంతోషం, thank you Trump అని మాత్రమే మోదీ గారు అన్నారు. రష్యా ఆయిల్ గురించి ఎక్కడ మోదీ గారు ప్రస్తావించలేదు. ఇండియా ఎంబసీ లేకపోతే మీడియా స్టేట్మెంట్స్లో కూడా ఇలాంటి విషయం గురించి ఎక్కడా కూడా భారతదేశము చెప్పినట్టుగా లేదు. ట్రంప్ నుంచి వచ్చినటువంటి క్లెయిమ్ మాత్రమే. రెండో విషయం, america ప్లస్ వెనిజులా ఇక్కడి నుంచి ఆయిల్ కొంటాము అని భారత్ అనౌన్స్ చేసిందా? ఇది ప్రశ్న. లేదండి, అధికారికంగా ఇప్పటివరకు భారతదేశం అసలు దీని గురించి ఏమీ మాట్లాడలా. USA నుంచి ఆయిల్ కొంటామని కానీ వెనిజులా నుంచి ఆయిల్ కొంటామని కానీ ఎక్కడా భారతదేశం ఇప్పటి వరకు అనౌన్స్మెంట్ ఇవ్వాల. మోదీ గారు ఎక్కడ ట్విట్టర్లో రాయలా. మళ్ళీ ఇది కూడా ట్రంప్ చేసినటువంటి క్లెయిమ్. తన పోస్ట్లో Trump buy much more oil from the United States and potentially Venezuela అని ట్రంప్ క్లెయిమ్ చేస్తున్నాడు. అంటే ఇది వన్ సైడ్, ట్రంప్ సైడ్ నుంచి వస్తున్నటువంటి క్లెయిమ్ మాత్రమే. భారత్ సైడ్ నుంచి ఎలాంటి అధికారిక కన్ఫర్మేషన్ అనేది లేదు.
అది విషయం. అయితే భారత రిఫైనరీలు, మన దగ్గర ఉన్న రిఫైనరీస్ వెనిజులా ఆయిల్ని, ముఖ్యంగా హెవీ ఆయిల్ అది, సోర్ క్రూడ్ ఆయిల్ అది ప్రాసెస్ చేయడానికి సరిపోతాయి మన దగ్గర ఉన్న రిఫైనరీస్ అని కొందరు ఎక్స్పర్ట్స్ అంటున్నారు. కానీ ఇది ఇంకా ప్లానింగ్ లెవెల్లోనే ఉందండి. వెనిజులాకి వెళ్ళి మన ఇండియన్ రిఫైనరీస్ అక్కడుండే హెవీ ఆయిల్ను ప్రాసెస్ చేసేస్తాయి అని కానీ ఎక్కడ న్యూస్లో లేదు, అసలు ఎక్కడ అఫీషియల్ అనౌన్స్మెంట్ లేదు. నెక్స్ట్, USA నుంచి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కొంటాము అని భారత్ అనౌన్స్ చేసిందా? ట్రంప్ చేసినటువంటి క్లెయిమ్ ఇది. భారత్ ఎక్కడ కూడా ఇంతవరకు అనౌన్స్మెంట్ ఇవ్వాలా, అంటే భారత్ సైడ్ నుంచి ఎలాంటి స్పెసిఫిక్ అనౌన్స్మెంట్ లేదు. అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కొంటాము అని కానీ, ఫలానా అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ మాకు కావాలని కానీ ఎక్కడ అధికారికమైనటువంటి క్లెయిమ్ లేదు. ట్రంపాసురుడు అత్యుత్సాహంతో ఎగిరెగిరి పడుతూ చేసినటువంటి క్లెయిమ్. కొన్ని గంటల క్రితం పెట్టినటువంటి ట్వీట్లో కూడా ట్రంప్ ఏమన్నాడంటే over $500 billion of US energy, technology, agricultural, coal and many other products అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. అంటే ఇవన్నీ కొంటామని మోడీ కమిట్ అయ్యాడు, మోడీ కమిట్మెంట్తో చెప్పాడు అని చెప్పి ట్రంప్ రాశాడు. అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్ కొంటామని చెప్పి మోడీ అన్నారు అని అయితే నేను అనుకోను. మోడీ ఈ విషయంలో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో ట్రంప్ చేస్తున్నటువంటి క్లెయిమ్ ఇది. ఇది కూడా అంటే ట్రేడ్ డీల్ భాగంగా బై అమెరికన్ పాలసీలో భాగంగా ఉండొచ్చు. పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా రాలా. సో సింపుల్ చెప్పాలంటే టారిఫ్ అనేది 25% నుంచి 18%కు తగ్గుతుంది అన్న విషయం కన్ఫర్మ్ అయ్యింది. కాకపోతే అది 50% నుంచి 18% తగ్గిందా, 25 18 చేశాడా అనేది పెద్ద క్వశ్చన్. ఎందుకంటే ట్రంప్ భారతదేశం మీద ఫస్ట్ 25% వేసాడు. ఏం కారణం చెప్పాడు? మీరు మా ప్రోడక్ట్స్ మీద ఎక్కువ వేస్తున్నారు కాబట్టి మేము మీ ప్రోడక్ట్స్ మీద 25% వేస్తున్నాము అదనంగా అని చెప్పి ఫస్ట్ 25% వేసాడు. ఒక 2 నెలలు ఆగి మీరు రష్యా నుంచి ఆయిల్ కొంటున్నారు కాబట్టి ప్రతీకారంగా 25% వేస్తున్నాను అన్నాడు. అంటే ఓవరాల్గా భారతదేశం మీద 50% అదనంగా టారిఫ్లు వేసాడు గత కొన్ని నెలలుగా. సో ఆ ఓవరాల్ 50% 18కి దిగిందా, లేకపోతే కేవలం ప్రతీకార టారిఫ్ ఆ 25% 18కి దిగిందా అనేది ప్రశ్న. కేవలం ఆ 25% 18 కనుక దిగింటే ఓవరాల్గా మనకు పెద్ద బెనిఫిట్ ఏం లేదు. 50 - 7% అంటే 43% మాత్రమే ఓవరాల్గా, సారీ 7% మాత్రమే ఓవరాల్గా తగ్గి 43% ఇంకా టారిఫ్ ఉన్నట్టే. లేదు ఓవరాల్ 50% మీద బాగా తగ్గించి 18 చేశాడు అనుకోండి, అది చాలా బెనిఫిట్. అది నిజానికి బెనిఫిట్ ఏముంది, ఆల్రెడీ బాగా పెంచి ఏదో తగ్గించినట్టు చేశాడు ట్రంప్. కానీ రష్యా ఆయిల్ ఆపడం, USA oil కొనడం, వెనిజులా ఆయిల్ కొనడము, $500 బిలియన్ అగ్రికల్చర్ ఇతర ప్రోడక్ట్స్ కొనడము భారత్, ఇవన్నీ ట్రంప్ గారి క్లెయిమ్స్ మాత్రమేనండోయ్. భారత ప్రభుత్వం ఇంకా ఈ పాయింట్స్ మీద స్పష్టమైన అధికారిక స్టేట్మెంట్ ఇవ్వలేదు, ఇది ఇంకా ఫైనల్ అవ్వలేదు. మరో ఆసక్తికరమైన చిట్ట చివరి ప్రశ్న వేసి దానికి సమాధానం చెప్పి వీడియో ముగిస్తాను. ఏంటా ప్రశ్న అంటే, ట్రంప్ మన భారత్ మీద 2025 ఆగస్ట్ నుంచి 50% టారిఫ్లు అదనంగా వేశాడు కదా. మన భారతీయ దుస్తులు అంటే టెక్స్టైల్స్, లేకపోతే ష్రింప్స్ అంటే రొయ్యలు, ఇలాంటివన్నీ ఎక్కువగా america కి ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు కదా. మరి ఏకదమ్న 50% టారిఫ్ పెంచేసరికి యుఎస్ మార్కెట్లలో వీటిని అమ్మడం అనేది చాలా చాలా ఇబ్బంది పడ్డారు కదా మన భారతీయ వ్యాపారులు. మరి ఏమైంది అంటే అండి, ఎస్, ఇబ్బంది పడడం వాస్తవం. అంతేందుకు మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా నుంచి మొదలెట్టి గోదావరి జిల్లాలలో ఉండే ఈ రొయ్యల రైతులు అనాలో, రొయ్యల చెరువులు ఉన్నటువంటి వ్యాపారులు అనాలో, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు ట్రంప్ వేసినటువంటి ఆ 50% టారిఫ్ వల్ల. అలాగే దుస్తులు తయారు చేసేవాళ్ళు వ్యాపారులు చాలా ఇబ్బంది పడ్డారు. వెంటనే మన భారత ప్రభుత్వము ఆల్టర్నేటివ్ మార్కెట్స్ వెతకడం మొదలుపెట్టింది. చాలా ఇమ్మీడియట్ గా వేరే దేశాలతో మన భారత ప్రభుత్వం నెగోషియేట్ చేసేసి డీల్స్ సెట్ చేసి పెట్టేసింది. ఆ డీల్స్ వల్ల ఏమైందో తెలుసా? ఫస్ట్ రొయ్యల గురించి మాట్లాడితే america కు మన భారతదేశపు రొయ్యలు 40 to 50% ఆ మార్కెట్లో 40 to 50% మన భారతదేశ రొయ్యలు ఉంటాయి. కానీ 50% టారిఫ్ వల్ల ఏమైంది? ఆగస్టు 2025 నుంచి యుఎస్ ఎక్స్పోర్ట్స్ తీవ్రంగా తగ్గాయి. కొన్ని నెలల్లో అయితే 25 నుంచి 30% డౌన్ అయ్యాయి. కానీ ఓవరాల్గా చూస్తే ష్రింప్ ఎక్స్పోర్ట్స్ అనేవి రికార్డు స్థాయి లెవెల్లో పెరిగాయి గత కొన్ని నెలల్లో. ఎందుకు? ఫస్ట్ అండి చైనాతో నెగోషియేట్ చేశారు మన భారత ప్రభుత్వం వారు. మన భారతదేశంలో ఉండే రొయ్యలు చైనాకి ఎక్స్పోర్ట్ చేశారు. దాదాపు ఎక్స్పోర్ట్స్ 10 to 16% పెరిగాయి. నెక్స్ట్ వియత్నాంతో మాట్లాడి వియత్నాంకి ఎక్స్పోర్ట్ చేశారు. ఎక్స్పోర్ట్ వాల్యూ డబుల్ అయ్యింది. $0.18 బిలియన్ వరకు వియత్నాంకి ఎక్స్పోర్ట్ చేశారు. వియత్నాం వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వాడుకున్నంత వాడుకుని మనం ఇచ్చిన దాని మీద స్టిక్కర్ మార్చి, అంటే ఇండియా నుంచి వచ్చింది అని ఆ స్టిక్కర్ తీసేసి america కు, యూరోపియన్ యూనియన్ కు రీ ఎక్స్పోర్ట్ చేశారు వాళ్ళు. అలాగే యూరోపియన్ యూనియన్ ద్వారా బెల్జియం దేశానికి మన భారత రొయ్యలు గత కొన్ని నెలల్లో విపరీతంగా ఎక్స్పోర్ట్ చేశారు. డబుల్ అయ్యాయి. $0.14 బిలియన్ ఎక్స్పోర్ట్స్ బెల్జియంకి పంపించారు, రష్యాకి పంపించారు, జపాన్కి పంపించారు. ఇవన్నీ అండి చాలా స్టడీగా ఎక్స్పోర్ట్స్ అనేవి పెరుగుతూ ఉన్నాయి. అంటే గత 5 నెలల్లో, అంటే ట్రంపాసురుడు మన నెత్తి మీద 50% టారిఫ్ వేసిన తర్వాత గత 5 నెలల్లో రొయ్యల ఎక్స్పోర్ట్స్ 18% పెరిగాయి ప్రపంచవ్యాప్తంగా. $2.43 బిలియన్ వర్త్ రొయ్యలు మన భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ పెరిగాయి. అంటే నాన్ యుఎస్ మార్కెట్స్లో 30% పెరిగాయి. మొత్తం ఎక్స్పోర్ట్స్లో 57% షేర్ వచ్చింది. అలాగే బట్టల విషయానికి వస్తే యూరోపియన్ యూనియన్ ఇది మనకు రెండవ అతిపెద్ద మార్కెట్ అయ్యింది. టెక్స్టైల్ ఎక్స్పోర్టర్స్ యూరోపియన్ యూనియన్ కి షిప్మెంట్స్ పెంచారు. ఇక నెక్స్ట్ ఇండియా EU FTA, దానివల్ల టారిఫ్లు జీరో అవబోతున్నాయి. దీంతో నెక్స్ట్ EU exports 20 to 25% ప్రతి ఇయర్ పెరిగే ఛాన్స్ ఉంది. H&M కానీ జారా కానీ ఇలాంటి బ్రాండ్స్ తిరుపూర్ ఫ్యాక్టరీలకు ఆర్డర్స్ ఇస్తూ ఉన్నాయి. అలాగే యూకేతో భారతదేశం FTA చేసుకుంది, డ్యూటీ ఫ్రీ అయ్యింది. టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ 30 to 45% పెరిగే అవకాశాలు ఉన్నాయి. UAE, Japan, Africa, ముఖ్యంగా సౌత్ ఆఫ్రికా, అక్కడికి మన గార్మెంట్స్ అలాగే క్లోత్స్ షిప్మెంట్స్ విపరీతంగా పెరిగాయి. మిడిల్ ఈస్ట్ విషయానికి వస్తే సౌదీ, ఖతార్, అలాగే మరికొంత ఏషియన్ దేశాలు, అక్కడ కూడా అండి మన ఎక్స్పోర్ట్స్ విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. మొత్తం 2025లో టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్ $37.5 బిలియన్ దగ్గర కాన్స్టెంట్గా ఉన్నాయి. అంటే యుఎస్ డ్రాప్ అయినా కానీ ఇతర మార్కెట్స్ విపరీతంగా మన వాళ్ళు దక్కించుకుంటూ బ్యాలెన్స్ చేశారు. అంటే నో లాస్ నో గెయిన్ బట్టల విషయంలో. రొయ్యల విషయంలో ఓవరాల్గా చూస్తే గెయిన్. సో ఇప్పుడు మళ్ళీ ట్రంపాసురుడు తగ్గిస్తున్నాను తగ్గిస్తున్నాను అన్నాడు కదా, ఇమ్మీడియట్గా america కు మన వాళ్ళ ఎక్స్పోర్ట్స్ ఏం వెళ్ళవు, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఈ దేశాలతో మనం లింక్ పెట్టుకున్నాం కదా, ఆ రిలేషన్షిప్ అనేది పెరిగింది, బిజినెస్ రిలేషన్షిప్, ఎక్స్పోర్ట్స్ పెరిగాయి. సడన్గా america కి ఏమి మన ప్రోడక్ట్స్ వెళ్ళవు.
స్లోగా వెళితే వెళ్ళొచ్చేమో కానీ ఇంకా బాగా టారిఫ్లు తగ్గిన తర్వాతనే మన ప్రోడక్ట్స్ అక్కడికి వెళ్తాయి. భారత ఎక్స్పోర్ట్స్కు చాలా పెద్ద రిలీఫ్ వచ్చిందండి. డైవర్సిఫికేషన్ అనేది మన ఎక్స్పోర్ట్స్కి బూస్ట్ ఇచ్చింది గత 4-5 నెలలుగా. సో ఇప్పుడు ట్రంప్ ఏదో తగ్గించాడు అనగానే మనోళ్ళు దందన్ దందన్ పంపిస్తారని చెప్పి అనుకోకండి, కొంచెం టైం పడుతుంది. ట్రంప్కి తెలిసొచ్చింది భారతదేశంతో పెట్టుకుంటే ఏమవుతుంది అన్నది. బయటికి మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తున్నప్పటికీ లోపల భయం స్టార్ట్ అయింది. యూరోపియన్ యూనియన్తో మన భారతదేశము క్లోజ్ అవ్వడం, FTA పెట్టుకోవడం, ఇవన్నీ చూసి ట్రంపాసురుడికి భయం స్టార్ట్ అయింది. కాకపోతే పెద్దోడు కాబట్టి, పెద్ద కంట్రీ కాబట్టి భయాన్ని బయటకు చూపించలేడు, ఏదో అబద్ధాలు ప్రచారం చేస్తూ ఏదో బతికేస్తున్నాడు. బట్ ఓవరాల్గా ఏది ఏమైనా america విషయంలో కూడా టారిఫ్లు తగ్గాయి అన్న పాయింట్ మనం ఇక్కడ గుర్తించాలి. ఇంకా తగ్గాలి. రిలేషన్షిప్ అన్నది మన భారతదేశానికి అన్ని దేశాలతో కూడా మళ్ళీ సవ్యంగా ఉండాలి. ట్రంపాసురుడు ఫస్ట్ ఆయన సరిగ్గా ఉంటే ప్రపంచం సరిగ్గా ఉంటుంది, అది మాత్రం నిజం. అది విషయం. ధన్యవాదాలు.